Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు మమత. నేను ఒక కాలనీలో ఉంటున్నాను. ఇక రోజువారీ పని చేసుకొని ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపడము, అది యథావిధిగా నా పని అలాగే జరిగిపోతుంది. రోజు పని చేసుకోవడం, మా హస్బెండ్కి టిఫిన్ పెట్టి పంపించడము, పిల్లల్ని స్కూల్కి పంపించడము, ఇవన్నీ నా దినచర్యగా మొదలయ్యాయి. డైలీ అవే పనులు, అవి తప్ప వేరేమీ లేదు. అలాగే రోజు నాకు డే రొటీన్గా బోరింగ్గా ఉండేది. అలా గడుస్తూనే ఉంది రోజు. ఇక మా పక్కింట్లో రెంట్కి ఒక ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళ అమ్మ, నాన్న, కుర్రాడు, వాళ్ళ చెల్లి ముగ్గురు రెంట్కి వచ్చారు. అబ్బాయి బీటెక్ చదువుతూ ఉన్నాడు. ఇక రోజు నార్మల్గా చిన్న చిన్న పనికి ఆ అబ్బాయిని బయటికి షాప్కి పంపడం, అక్కడిక్కడ పంపడం మాకు మామూలు అలవాటు అయిపోయింది. తను మా ఇంట్లో మెంబర్స్గా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా అయిపోయారు. అలా చిన్న చిన్న ఫంక్షన్కి తీసుకురావడం, పిలవడం, పోవడం అనేది మాకు జరిగింది. ఇక తను ఆ అబ్బాయి నన్ను ఓరకంటతో చూసేవాడు. నాకు ఏమీ తోచకపోయేది. ఆ అబ్బాయి చిన్న అబ్బాయి కదా అన్నట్టు నేను నార్మల్గా చూస్తున్నాడు అనుకునేదాన్ని. ఇంటికి వచ్చి ఒక కన్ను పక్కనున్న ఒక కన్ను మొత్తం నా మీదే పెట్టేవాడు మా ఇంట్లో ఉన్నప్పుడు. అలా మా వారితో మాట్లాడుకుంటూ, మాతో మాట్లాడుకుంటూ, పిల్లలతో అలా టైంపాస్ చేసి వెళ్ళేవాడు. ఒకరోజు ఇంట్లో మాకు ఒక పని అవసరం వచ్చి ఆయన ఊరు వెళ్ళాడు. పిక్నిక్ పిల్లలు పిక్నిక్కి వెళ్ళారు. అలా ఇంట్లో ఎవరూ లేరు. ఇక మా వారు పక్కింటి వాళ్ళకి చెప్పి ఆ అబ్బాయికి చెప్పాడు, తను ఒక్కతి ఉంటుంది, సో తనకి తోడుగా ఉండమని అడిగాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓకే అని చెప్పారు. ఎవరో ఒకరు ఉంటారులేండి, మీరే భయపడకండి అని చెప్పేసి అన్నాడు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లిని వెళ్ళి నువ్వు తోడుగా ఉండు అనమన్ అంటే తను నేను వెళ్ళను, నాకు పనుంది, నేను ఇంట్లో చదువుకోవాలి, నాకు చాలా ప్రాజెక్ట్స్ వర్క్స్ ఉన్నాయి, సిస్టంలో వర్క్ చేసుకోవాలి అని చెప్పింది. ఇక వాళ్ళ అమ్మ ఆ అబ్బాయికి చెప్పి నువ్వు ఆంటీకి వెళ్ళి తోడుగా ఉండురా అని అన్నది. తను సరే అమ్మ అని వచ్చాడు. ఇక తను వచ్చి ఆంటీ అంకుల్ లేరంట కదా, మమ్మీ చెప్పింది, ఇక తోడుగా నన్ను ఉండమని చెప్పింది, నేను మీకు తోడుగా ఉందామని వచ్చాను అని అన్నాడు. ఓకే రా నాన్న కూర్చో అని చెప్పాను. ఇక కూర్చున్న తర్వాత తనకి నేను భోజనం పెట్టాను. లేదంటే నేను తిన్నాను అన్నాడు. అరే కొద్దిగా తినరా అని చెప్పేసి నేను పెట్టాను. తను తినేశాడు. ఇంకా ఇంకా ఇద్దరం అలా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్నాము. తను ఆంటీ అంకుల్ మిమ్మల్ని బాగా చూసుకుంటాడా అని అడిగాడు. ఏరా అలా అడుగుతున్నావు అన్నాను. లేదంటీ ఊరికే అడుగుతున్నాను. మీరు చాలా అందంగా ఉన్నారు కదా, మీతో ఎక్కువ మాట్లాడడం నేను చూడలేదు. ఎప్పుడు తన బిజీలో తను ఉంటాడు, జాబ్కి వెళ్ళి రావడం, తన వర్క్ చేసుకోవడం అన్న విధంగానే ఉంటాడు కదా, సో అందుకు అడుగుతున్నాను ఎలా చూసుకుంటాడు అని. అవసరమారా నీకు చిన్న పిల్లగాడివి అవన్నీ అని అన్నాను. లేదంటే చెప్పండి, ఊరికే తెలుసుకుందామని అడుగుతున్నాను. తను ఓకేరా బాగానే చూసుకుంటాడు, వర్క్ కూడా చేసుకోవాలి కదా, పెళ్ళి అన్న తర్వాత ఒకటే కాదు కదా అన్నీ ఉంటాయి, ఇంకా బాధ్యతలు అన్నీ ఉంటాయి కదా, పనిలో కూడా లీనమై ఉండాలి అని అన్నాను. తర్వాత కాసేపు తను ఆలోచించుకొని ఆంటీ ఆ విషయంలో ఎలా ఉంటారు అంకుల్ అని అడిగాడు. ఆ విషయం ఏంటి, ఆ విషయం అంటే ఏంటి అని అడిగాను. అదే ఆంటీ ఆ విషయంలో ఎలా ఉంటారు అని మళ్ళీ తలదించుకొని అడుగుతున్నాడు. ఆ విషయం ఏ విషయము నువ్వు క్లారిటీగా చెప్పు అని నేను అడిగాను. అదే ఆంటీ పడక గదిలో ఎలా ఉంటారు అంకుల్ అని అడిగాడు. అయ్యో ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడే మాటలకి నీకేమైనా సంబంధం ఉందారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలా అడుగుతారా ఎవరన్నా అని అన్నాను. లేదంటే మా మా ఏజ్ పిల్లలందరూ వీటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు, నాకు పెద్ద అవగాహన లేదు, పైగా నాకు గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు, అందుకని ఆ విషయాల గురించి తెలుసుకోవాలని నాకు ఆతృత ఎక్కువ ఉంటుంది. నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, ఇప్పటివరకు నేను ఎవరిని టచ్ కూడా చేయలేదు. అలా మీరు అందంగా కనిపించేసరికి మీ పడక గది ఆ రకం ఎలా ఉంటుందో తెలుసుకుందామని అనిపించింది, అందుకే అడిగాను. తప్పుగా అడిగితే సారీ ఆంటీ అని అన్నాడు. తర్వాత అలా ఏం లేదురా, మేము చాలా బాగానే ఉంటాము, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది పెద్దగా సుఖం ఇవ్వలే ఇవ్వట్లేదు అని చెప్పేసి అని అన్నాను. అవునా ఆంటీ అని అన్నాడు. ఇంకా సరేరా నువ్వు ఈ సోఫాలో పడుకో, నేను బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటా అని చెప్పేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను. బెడ్రూమ్ లాక్ మాత్రం చేయలేదు. ఇక తను బెడ్రూమ్లోకి వచ్చాడు. ఆంటీ నాకు అక్కడ భయం అవుతుంది, నేను ఇక్కడ బెడ్రూమ్లో మీ పక్కన పడుకోనా అని అడిగాడు. ఇంకా సరేరా సరేరా పడుకో, దాందేముంది చిన్నపిల్లాడే కదా అనుకొని సరే పడుకో అని చెప్పాను. ఇక తను పక్కన పడుకొని ఇంకా నిద్రపోయాను నేను. తను కూడా నిద్రపోయాడు అనుకున్నాను. మెల్లిగా నా నడుము మీద చెయ్యి వేశాడు. నేను నిద్రలో ఉన్నా కాబట్టి నాకు పెద్దగా తెలియలేదు. అలాగే నా ఎద సంపద మీద కూడా చెయ్యి వేశాడు. నేను వెంటనే లేచాను. చూస్తే కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఇక నిద్రలో పడిందేమోలే చెయ్యి అనుకుని నేను సైలెంట్గా ఉన్నాను. ఇంకా తర్వాత తను మెల్లిగా ఎక్కడ పడితే అక్కడ చెయ్యి వేయడం మొదలుపెట్టాడు. తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే నిద్రపోతున్నట్టు నటిస్తూ కావాలని చేతులు వేస్తున్నాడని. కానీ నాకు కూడా ఒకవైపు ఆ ఆలోచనలు ఉన్నాయి, కానీ ఏమనలేకపోతున్నాను. మా ఆయనతో కూడా పెద్దగా తనకి చెప్పినంత సుఖం నాకేమీ లేదు. కానీ తనకు బాగానే ఉందని చెప్పాను. కానీ నా పర్సనల్ విషయం నాకు తెలుసు, నేను ఎలా ఉన్నాను. పెద్దగా వర్క్ టెన్షన్ వల్ల నాతో ఆ రకంగా ఎక్కువ చేయలేదు మా ఆయన. అలా నేను ఆలోచనలో ఉన్నాను. తను చేతులు వేస్తున్నా ఒక సైడు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అలానే నిద్రపోతున్నట్టు నటించాను. తను మొత్తం చేతులు వేసి నాకు ముద్దు పెట్టాడు. ముద్దు పెట్టంగానే నాకు ఒళ్ళు మొత్తం జివ్వుమంది. ఇక నేను కూడా కళ్ళు తెరిచాను. ఏంట్రా ఏం చేస్తున్నావు అని అడిగాను. లేదు ఆంటీ ఏమీ లేదు, మిమ్మల్ని చూస్తుంటే ఆగలేకపోతున్నాను ఆంటీ, ప్లీజ్ కాదనకండి అని నన్ను అడిగాడు. ఇంకా నేను కూడా తన పట్టుకి హ్యాపీగా ఫీల్ అయిపోయి తనకి ఏం చేసినా నేను ఏమనకుండా అలాగే సైలెంట్గా ఉండిపోయాను. అలా ఆ రకంగా ఆ నైట్ మొత్తం మూడు నాలుగు సార్లు పని కానిచ్చాము. ఆ నెక్స్ట్ డే కూడా పిల్లలు పిక్నిక్ నుండి రాలేదు, మా ఆయన కూడా రాలేదు. ఇంకా నెక్స్ట్ డే కూడా మేము చాలా హ్యాపీగా ఆ పని కానిచ్చేసాము. ఆ రకంగా మేము కుదిరినప్పుడల్లా కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.